నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అస్ట్రోనియమొరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి చెప్తూ ఉన్నారు పుబ్బా నక్షత్రం పూర్వ పల్గొని అని కూడా చెప్తూ ఉంటారు ఈ పుబ్బా నక్షత్ర జాతకులు మరి పుట్టేదే శుక్ర మహర్దశలో పుడతారు కాబట్టి ఎలా ఉంటారు ఈ శుక్ర శుక్రమహర్దశలో పుట్టేటటువంటి ఈ జాతకులు అలాగే ఎప్పుడు లైఫ్ సెటిల్మెంట్ అవుతుంది అది కరియర్ అనుకో వివాహం అనుకోవచ్చు మరి ఎప్పుడు సెటిల్ చేసుకుంటే లైఫ్ ని ఎప్పుడు ఎలా ప్లాన్ చేసుకుంటే బెటర్ లైఫ్ పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది ఒకసారి మీ ద్వారా తప్పకుండా అమ్మ సో పొబ్బా నక్షత్రం పూర్వ నక్షత్రం అంటేనే ఒక రకంగా శుక్ర శుక్రుడు ఒక అనుగ్రహంతో పుట్టిన వాళ్ళు వీళ్ళు కాకపోతే ఏంటంటే రాసి వీళ్ళకి సింహరాశి అయినప్పటికీ లగ్నాలు ఎలా పడ్డాయి చూసుకోవాలి మెయిన్ లగ్నాల్లో జాతకులు యోగించకపోతే శుక్రమహాదశ యోగం బాగానే ఉంటుంది అది కొంతమందికి నాలుగో పదవి అయితే ఆరు ఏళ్ళు అయిపోతుంది తర్వాత వచ్చేది రవి దశ తండ్రి బాగుంటే రవి బాగుంటే తండ్రి యొక్క యోగం అన్ని అందు లేకపోతే చాలా ఇబ్బంది పడతారు చిన్నప్పటి నుంచి కష్టపడిన వాళ్ళు ఉన్నారు కొబ్బరి నక్షత్రం వాళ్ళు చిన్నప్పటి నుంచి సుఖపడే వాళ్ళు ఉన్నారు ఎందుకంటే ఇక్కడ లగ్నాలు బట్టి ఉంటుంది రవి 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 చంద్రుడు పదిహేడు పోతుంది లైఫ్ లో ఎందుకంటే మళ్ళీ ఇక్కడ సుఖుడు యోగం కూడా వీళ్ళకేం తెలియదు అది వీళ్ళకి అనుభవం ఏమి ఉండదు తల్లిదండ్రులకు వస్తుంది కొంతమంది పుట్టుకోతో సుకుమార్ దశ మొదటి పాదంలో పుట్టారు ఇరవై ఏళ్ళు దశ అనుకోండి వాళ్ళు బాగా చదువుతారు ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది చాలా బాగా చదువుతారు చాలా బాగా రాణిస్తారు కానీ ఇక్కడ శుక్కుడు కూడా యోగకారకుడు అయితే బ్రహ్మాండంగా ఉంటుంది ఇంకా బాగుంటుంది ఉద్యోగాల్లో సెటిల్మెంట్ ఉంటుంది శుక్కుడు రవి చంద్రుడు యోగాలు ఉంటే గవర్నమెంట్ జాబ్స్ లో సెటిల్ అవుతారు ఒకవేళ యోగకారుకుడు కాకపోతే చిన్న పిల్లలే బ్యాడ్ హ్యాబిట్స్ కి లోన్ అవ్వటం కానీ ఇట్లాంటి వస్తా హెల్త్ మెయిన్ డ్యామేజ్ ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఎందుకంటే వాళ్ళకి థైరాయిడ్ సంబంధించిన ఆడపిల్లలకి అయితే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఎక్కువగా అబ్బాయిలకి అయితే ఒక రకమైన భయం ఎలాంటి భయం అంటే అది మంచంలో యూరిన్ పోసే ఆ లక్షణాలు ఉంటాయి పది పదిహేను ఇళ్ళకు సో యోగకారుకుడు అయి ఉండాలి ఆయన యోగకారు కూడా కాకపోతే ఆ దశ అంతా వెళ్ళే వరకు వాళ్ళకి ఇబ్బంది అందుకే ఈ పుబ్బ నక్షత్రం అని కానీ డిఫరెంట్ పీపుల్ ఎందుకు ఉంటారంటే ఉంటే ఫార్టీ ఇయర్స్ లోపు సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉంటారు లేదా ఫార్టీ ఇయర్స్ తర్వాత సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు ఓకే ఎందుకు అంటే వీరికి రవి దశ చంద్రమాదశ తర్వాత వచ్చే దశ యోగించదు ఖచ్చితంగా ఎందుకంటే శుకుడికి రవికి ఎప్పుడు జనరల్ గా పడదు అవునా పడదు సో పడకపోవడం వల్ల ఏంటి అంటే కుజుడు మళ్ళీ ప్లేస్మెంట్స్ బాగాలేవంటే కుజ దశకుని అంత యోగించదు ఒక కుజుడు కారకుడు అయినప్పటికీ కూడా యోగం హెల్త్ డామేజెస్ కాకుండా ఉండగలుతుంది తప్ప అదర్వైజ్ ఇంకా మీద ఉండదు ఏది మళ్ళీ వీరికి దశ యోగిస్తుంది అంటే రాహు దశ గానీ గురుమా దశ గాని రెండిట్లో ఏదో ఒక దశ యోగిస్తుంది ఈ రెండిట్లో ఏ దశ యోగిస్తుంది మళ్ళీ అక్కడ గురువు ఏ ప్లేస్ లో ఉన్నారు రాహు ఏ ప్లేస్ లో ఉన్నారు గురువు అష్టంలో పడ్డాడు అనుకోండి గురువు దశ యోగించదు రాహు దశమలో ఉంటే యోగిస్తాడు అలా సో జాతకంలో వీళ్ళ జాతక చక్రంలో రాహు దశమంలో ఉన్నాయి మంచి సూపర్ స్టైల్లో తీసుకెళ్తాడు మాములే కాదు ఇప్పుడు ఒక రకమైన మాయా ఇది ఇది అదే కదా అదే కదా అసలు ఏం పోస్ట్ లో ఉన్నారు వీళ్ళంటే అంతే కొంతమంది అనుకుంది వాళ్ళ చదువుకే లేకపోతే వాళ్ళ టాలెంట్ కి ఇది కాదని అంత రాహు ప్లే చేసే అసలు ఎలా తీసుకుపోతారంటే అసలు వాళ్ళని ఒక ని చేస్తారు నైట్ నైట్ స్టార్ అయిపోతారు వాళ్ళు అంత యోగం ఉంటుంది నిలబెట్టుకోవడం అనేది ఏంటంటే అన్న జాతకంలో యోగాలు ఒక రాహు యోగిస్తున్నారు ఆయన ఇచ్చేస్తాడు తీసుకెళ్లిపోయాడు ఎందుకు కెరీర్ టైంలో లో ఆయన వచ్చాడు గనుక ఆయన ఆయన సొంతంగా ఇచ్చేది కాదు కదా అందరి లాక్కుని ఇచ్చేది కదా మొత్తం లాక్కొని ఇచ్చేస్తారు అగ్నే సోమవారం నిలబెట్టుకోరా మరి ఇప్పుడు గురువు వచ్చేసారు అనుకోండి అదే ఉంటుందా సస్టైన్ అవుతుంది లాగేస్తారు మొత్తం పొజిషన్స్ మొత్తం లాగేస్తారు ఎందుకంటే ఈయన ఒక మాయ చేసి అంటే ఇప్పుడు మనం చూడండి ఏదైనా రాజకీయం చేసి గెలిచాం అనుకోండి అది అంటే అబద్ధం చేసి అధర్మం చేసి గెలిచాము సో నెక్స్ట్ ధర్మం లాగా నేను చేసుకుని కొట్టేస్తుంది ధర్మం ఇప్పుడు నిలబడుతుంది సో అధర్మం వచ్చినప్పుడు వెళ్ళబడుతుంది కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే స్మార్ట్ పని ఏంటంటే వచ్చినప్పుడు ఆ యోగాలు జాగ్రత్తగా కాపాడుకొని అప్పుడు మనం తప్పులు చేయకుండా రాంగ్స్ వేలోకి వెళ్ళకుండా సాధించుకోవాలి చాలా మంది ఏంటంటే హ్యాపీ ఎంజాయ్ చేస్తున్నారని ఆ చాలా మంది దుర్వ్యసనాలకు వెళ్తుంటారు ఈ పుబ్బ నక్షత్రం అంటే కొంచెం మంది దుర్వ్యసనాలు బాగా ఎక్కువగా ఉంటాయి ఉంటాయి తర్వాత ఇంకొంతమందికి పుబ్బ నక్షత్రం వాళ్ళకి భగవంతుడు దేవుడు అంటే భక్తి ఉంటుంది సో దానికి ఖర్చు పెడతారు అబ్బాయికి ఏంటంటే దుర్వాసనాలు దుర్వాసనాలు ఉంటాయి దుర్వ్యనాలు అలవాటు ఉంటాయి మంది కొంతమందికి బాగా భక్తి ఉంటుంది చక్కగా గుళ్ళకి గోపురాలకి వెళ్లడం గుళ్ళకి గోపురాల్లో కట్టించడం మీకు ఎందుకు నేను ఇస్తాను విగ్రహాన్ని నేను తెచ్చిస్తానని చెప్పి చెప్పడం ఎందుకంటే రాహు మాయగద వాళ్ళకి ఇష్టం వచ్చి చేస్తారు అవన్నీ కూడా పనిచేస్తాయి లాభాలు సో వాళ్ళకి మంచి ఉంటుంది డబ్బులు అనేవి నిలబడం గురుమర్శ వచ్చిన తర్వాత ఎంత డబ్బులు గలగల ఆడుతాయి రాహు మదర్స్ లో మదర్స్ వరకు ఒక రూపాయలు ల్యాండ్స్ ఉంటాయి సెట్స్ ఉంటాయి వాటిని సేల్ అవ్వవు అవి సేల్ చేయడం గానీ అవి తీర్చడం గానీ లేదా లోన్ తెచ్చుకోవడం గానీ జరగదు సో అందుకని రాహు మదర్స్ లో వీళ్ళు యోగిస్తుంది అని అనిపించినప్పుడు వెంట వెంటనే వీళ్ళు కావాల్సిన ప్లానింగ్ ఎయిటీ ఇయర్స్ అయిపోవాలి లేకపోతే గురుమ దశ ఏళ్ళ వరకు వెయిట్ చేయాలి మళ్ళీ సినిమా దశ యోగిస్తుంది రాహు దశ యోగిస్తే మళ్ళీ సినిమా దశ యోగిస్తుంది ఇది ఒక దశల్లో యోగాలైనా ఎవరికైనా ఎవరికైనా సరే సో జాతకంలో ఒక దశ యోగించట్లేదంటే ఒక దశ యోగిస్తుంది ఆ దశ అయిపోయింది ఇంకో దశ యోగిస్తుంది పెద్ద దశల్లో సో దీంట్లో మళ్ళీ క్రైటీరియా సినిమా భగవాను వక్రిస్తుంటారు కదా ఎందుకంటే దశలు తర్వాత శ్రీ భగవాన్ వకరించినా ఆ వకరించి చూపు దశ యోగిస్తుంది చాలా మంది సినిమా దశ యోగిస్తుందా యోగిస్తుందా డౌట్ పడుతుంటారు కదా ఒక్కొక్కసారి కొంతమందికి యోగించదు కొంతమందికి యోగిస్తుంది ఎలా యోగిస్తుంది అంటే సినీ అనుకోండి ఆయన ఎటు చూస్తున్నాడు ఆటోమేటిక్గా ఇక్కడ వీళ్ళకి పాజిటివ్ వచ్చేస్తుంది నెగిటివ్ ఉన్న వాళ్ళకి నెగిటివ్ సిచువేషన్స్ తప్పిపోయే అవకాశం వక్రిస్తే వక్రిస్తే ఆయన కౌంట్ లో రాలేదు ఆయన చూస్తున్నాడు ఇక్కడ చేయట్లేదు అందువల్ల జాతకంలో అనాలిసిస్ చేస్తే దాని పాయింట్స్ ఎందుకు రాలేదు వీళ్ళకి బాధలు ఎందుకు పడలేదు వీళ్ళు ఆ బాధ ఎందుకు రాలేదు వీళ్ళకి ఏదంటే అక్కడ మనకి కౌంట్ చేసుకోవాలి శని భగవాన్ మనం ఎవరైనా కదా అలా అనమాట సో ఇలా అనమాట సో అందుకని వీళ్ళు జాగ్రత్తగా రాహుమ దశ జాగ్రత్తగా కాపాడుకోవాలి రైట్ లేదా దశ రాలేదంటే ఇక గురుమ దశ వచ్చే వరకు వెయిట్ చేయాలి గురుమో దశ నుంచి లైఫ్ స్టాండింగ్ బట్ అప్పటికి చాలా అవుతుంది కదండి అంతే కదా చాలా మందికి వివాహాలు అవ్వట్లేదు అసలు మీరు పూర్వపాలక నక్షత్రానికి వివాహం అనేది ఎల్లీ స్టేజ్ లో వస్తుంది ఇంట్లో వాళ్ళ సంబంధాలు వస్తాయి ఎందుకంటే రవి చంద్రుడు కుజుడు వీళ్ళందరూ ఏంటంటే బంధు ప్రీతి వాళ్ళు ఈ గ్రహాలన్నీ సో ఫస్ట్ ఇచ్చేది ఏంటంటే ఇంట్లో వాళ్ళు దగ్గర వాళ్ళని వాళ్ళని పంపిస్తే సంబంధాలు వీళ్ళు చేసుకోరు సెటిల్ అవ్వాలి మేము సెటిల్ అవ్వలేదు ఇంకా చదవలేదు ఇంకా నేను ఒక ఇల్లు కొనలేదు ఒక ఫ్లాట్ కొనలేదు అని అన్ని ఆలోచిస్తూ ఆలోచనలు వండిపోతారు అలా ఉండిపోవడం వల్ల వీళ్ళకి ఫార్టీ వచ్చిన ఫార్టీ టూ వచ్చిన ఫార్టీ ఫైవ్ వచ్చే వరకు పెళ్ళి అవుతుంది ఫార్టీ ఫిఫ్టీ ఇవాళ రోజు చాలా నిన్న ఒక జాతకం వచ్చింది అది ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి పెళ్ళి అవ్వాలి ఇంకా పెళ్లి కాలేదు ఇప్పుడు పెళ్లి కావాలంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్న అదే ఇద్దరు పిల్లలు ఉన్న తల్లి వస్తున్నారండి మరి అంతే కదా ఫిఫ్టీ ఇయర్స్ అంటే ఎవరు సో వాళ్ళు ఎందుకు లేట్ తీసుకోవాలి దశలు బాగాలేవు దశలు బాగా అసలు ఏ దశ యోగించేదానికి పాపం జాతకం అలా ఉంది సార్ అవి అట్లాంటివి ఉండకూడదు ఉండకూడదు రైట్ అండి ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళు మరి పర్ఫెక్ట్ గా వివాహం చేసుకునే దశ ఏ దశ ఖచ్చితంగా ఇరవై ఏళ్ళు నాన్న ఇరవై నుంచి ఇరవై ఆరే ఇప్పుడు సింహరాశి అంటేనే మనకి సింహరాశి వచ్చే నక్షత్రాలు ఇవి రవి దశలోనే రవి దశ చంద్రమా దశ ఓకే చంద్రుల్లో రాహు వచ్చినప్పుడు వివాహం అవుతుంది పుబ్బ నక్షత్రం వాళ్ళకి చంద్రుల్లో రాహు దశ వచ్చినప్పుడు వివాహం అయ్యే అవకాశాలు ఉంటాయి చేసుకోవాలి చేసుకున్నారా బ్రహ్మాండంగా అది అంటే వీళ్ళకి బాగా సపోర్ట్ గా ఉండే హస్బెండ్ గానీ ఆ వైఫ్ గాని వస్తారు ట్వంటీ ఎయిట్ నైన్ అనుకోవచ్చా ఓ త్రీ ఇయర్స్ లో రాహు వస్తాడు చేసుకోవచ్చు చంద్రుడు రాహు వస్తాడు అనుకో సూపర్ సో అప్పుడైతేనే వీళ్ళకి వివాహ యోగం అనేది బాగుంటుంది చేసుకుంటే కూడా బాగుంటుంది మంచి వాళ్ళు వస్తారు చంద్ర మహర్దశ దాటిపోయింది అప్పుడు అండి చంద్రమహర్దశ దాటిపోతే ఇక వచ్చేది కుజుమహద కుజుడులో మళ్ళీ రాహు యోగించుడు కుజుడ్లో మళ్ళీ గురువు యోగిస్తారు సో గుజుడులో గురువు ఉన్నప్పుడు చేసుకోవాలి వివాహం కుజుడులో గురుమ దశ వస్తున్నప్పుడు వీళ్ళు వివాహాలు ప్లాన్ చేసుకోవాలి మళ్ళీ కుజుడు శని భాగం వస్తే వివాహం అవుతుంది కానీ మళ్ళీ డివోర్స్ అవుతాయి శామం డివర్స్ అయ్యానండి పెళ్ళయిందా డివర్స్ అయిపోయింటారు సో దీని రీజన్స్ అవి సో చూసుకోవాలి చూసుకోవాలి అంతశ కాదు చూస్తారు అంతర్దశలో ఎవరెవరు యోగిస్తారు అది కూడా చూసుకోవాలి కంపల్సరీగా కెరియర్ ఎప్పుడు సెటిల్ అవుతుంది అనుకోవచ్చు వీళ్ళకి వీళ్ళ జాతక ప్రకారంగా ఫార్టీ ఇయర్స్ లో అయితే సెటిల్ అయిపోతారు సో మామూలుగా అయితే వీళ్ళ లైఫ్ ఫిఫ్టీ ఇయర్స్ ఏంటన్నా చక్కగా సెటిల్మెంట్ తర్వాత కష్టపడే లైఫ్ అంతా వీళ్ళది ఏంటంటే ఆ కూర్చుని తినాలి వచ్చిన దాంట్లో ఆ ఫిఫ్టీ ఇయర్స్ అవుతా రాదు ఇన్కమ్ ఫిఫ్టీ ఇయర్స్ లో సెటిల్ అవ్వాలి వీళ్ళు కంపల్సరీ సెటిల్ అయిపోవాలి అవ్వలేకపోతే ఇంక అంతే సైలెంట్ గా ఉండి వచ్చిన ఏదో చేసుకుని చేసుకోవాలి తప్ప యోగిస్తుందని గ్యారెంటీ గ్యారంటీ లేదు సినిమా దశ చూస్తే ఆ సినిమా సినిమా భగవాన్ ఎక్కడున్నాడు చూసి దాన్ని బట్టి యోగ అదర్వైజ్ కష్టపడతారు జీవితాంతం కూడా బాగుండాలి వీళ్ళ జీవితం అని అనుకుంటే కనుక ఎవరి ఆరాధన వీళ్ళకి బాగా కలిసి వస్తుంది అనుకోవచ్చు తప్పకుండా దుర్గా అమ్మవారు దుర్గా అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు మహాలక్ష్మి అష్టకాలు రోజు మహాలక్ష్మి అష్టం చదువుకోవడం ఇంట్లో పిల్లలకి చిన్న పిల్లలకి అయితే రోజు మహాలక్ష్మి అష్టం చాలా పెద్ద పెద్ద కష్టం ఉంది ఎందు శ్లోకాలు ఉంటాయి చక్కగా పొద్దున చదవడం మధ్యాహ్నం చదువుకోవడం సాయంత్రం చదవడం నేర్పిస్తూ వాళ్ళు చదువు చదువుతూ అలవాటు అయిపోతూ ఉంటాయి వాళ్ళకి రోజు బయటలో చదువుతూ వెళ్తూ ఉంటే వీళ్ళకి సౌందర్యవంతులైన భార్య వస్తుంది వీళ్ళకి అర్థం చేసుకునే ఆలోచన విధానం నేర్పించే భార్య ఉంటుంది ప్రతి అడుగులో తోడుండే అమ్మాయి వస్తుంది అబ్బాయి